Hi friends, welcome to Vijaya vlogs. ఈరోజు చేపల కూర తయారీ విధానం చూద్దాము. ముందుగా కొద్దిగా చింతపండు తీసుకుని తగినంత దానిలో వాటర్ పోసుకుని నానబెట్టుకోవాలండి. ఈ లోపల కూరగాయలు కట్ చేసుకుందాం. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఒక టొమాటో, బెండకాయలు వీటిని శుభ్రం చేసుకుని కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఉల్లిపాయ, టొమాటో మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా పేస్ట్ లాగా. మసాలా దినుసులు నేను అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, లవంగ మొగ్గలు నేను చేసే కూరకి ఇవే వేస్తానండి. వాటిని పేస్ట్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకుని మనం పేస్ట్ చేసుకున్న ఉల్లిపాయని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. దీంట్లో కొద్దిగా కొంచెం పసుపు వేసుకుని దీన్ని ఇలాగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలండి స్టవ్. పేస్ట్ కాబట్టి ఆనియన్ కొంచెం లైట్గా బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తూ ఉంటుంది. తగినంత పసుపు వేసుకుని కలుపుకోవాలి. దీనిలోనే టొమాటో పేస్ట్ వేసుకోవాలండి. వీడియో మిస్ అయింది. టొమాటో పేస్ట్ కూడా వేసుకుని కొద్దిగా కరివేపాకు వేసుకుని మళ్ళీ ఒకసారి అలాగే సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా సన్నని మంట మీద ఫ్రై చేసుకోవాలండి. హైలో మాత్రం పెట్టకూడదు. హైలో పెడితే మొత్తం అడుగంటిపోయినట్టు అయిపోతుంది. ఇలా చేప చేప ముక్కలు శుభ్రం చేసుకుని ఇవన్నీ కూడా వేసుకోవాలి. బాండీలో వేసుకున్నాక ఉప్పు, కారం తగినంత వేసుకోవాలండి. దానిలోనే ముందుగా మనం నానబెట్టుకుని చింత చింతపండు పులుసుని రసం తీసుకుని టేస్ట్కి సరిపడినంత పులుపు చూసుకుని వేసుకోవాలండి. మొత్తం స్లోగా దాన్ని ఇలా కదుపుతూ మనం కట్ చేసుకున్న బెండకాయలు కూడా వేసుకోవాలి. అలాగే మనం నూరుకున్న మసాలా కూడా వేసుకోవాలండి. ఈ మసాలా వేసాక స్లోగా కలుపుకొని కొంచెం చూసుకుంటూ స్లోగా కలుపుకోవాలి. అలా ఒక పొంగు పొంగనిచ్చేంత వరకు కూడా ఉంచుకొని కాసేపు మూత పెట్టుకోవాలండి. ఒక టెన్ మినిట్స్ అలాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు చూసుకుంటే అంతా కూడా మరుగుతుంది కదండి పులుసు. దీంట్లోనే కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. ఈ కొత్తిమీర మొత్తం చేపల కూర టేస్ట్కి కొత్తిమీరే కదండి. కొత్తిమీర వేసుకుంటే చాలా ఫ్లేవర్గా ఉండి వాసన బాగా వస్తుంది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. కొద్దిగా ఎక్కువనే వేసుకోవాలండి కొత్తిమీర. ఇదే కొంచెం ఫ్లేవర్ వస్తుంది. కరివేపాకు, కొత్తిమీర చేపల కూర పులుసుకి చాలా బాగుంటాయండి. ఇలా వేసుకుని ఇంకొక ఐదు నిమిషాలు పులుసు మనకి సరిపోతుంది అనేంతవరకు కొంచెం మరిగించుకుని పక్కన పెట్టుకోవాలి.
ఫ్రెండ్స్, ఇలా కూర చాలా దగ్గర పడింది. కొంచెం గరిటె పెట్టి తిప్పితే ముక్క విడిపోతుందండి. కొంచెం స్లోగా చూసుకుని తీసుకోవాలి. ఫ్రెండ్స్, మీలో చేపల కూరలోని చేప తలకాయ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. కొంతమంది బాగా ఇష్టంగా తింటారు కదా చేప తలకాయ. ఫ్రెండ్స్, మన కర్రీ రెడీ అయిపోయింది. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు ఈ కర్రీ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.
అయిపోయింది వీడియో.